కరెంగా చెప్పండి తల్లి, పదేండ్ల గులాబీ పార్టీ పాలనలో కూపన్ కారట్లు లేనోళ్ళకి ఒక్కళ్ళకన్నా కారట్లను ఇచ్చిర్రా అని సత్తుపల్లి ఎమ్మెల్యే డాక్టర్ మట్ట రాగమయి మేడం మందిని అడిగితే, ఓ కొత్త కారట్లకు పోయినావు మేడం, మా పెద్దోని పెళ్ళం పేరు లేదు, ఓని పిల్లలు ఒకరు తొమ్మిదేండ్లు ఉన్నాడు, ఇంకోడేమో పదేండ్లు ఉన్నాడు, ఓల పేర్లు ఎక్కేలేవు అని కింద ఉన్న మందిలకేంచి ఒక అమ్మ లేచి చెప్పింది. హాహా చూడు మరి, ఇప్పుడు మా హస్తం పార్టీ సర్కార్ వచ్చిన ఏడాది నరలని కొత్త కారట్లను ఇచ్చినాం, పుట్టిన పిల్లల పేర్లను ఎక్కించినామని ఎమ్మెల్యే మేడం అంటే, అవును మేడం కరెంగానే, అవునవును నీకు మీ సర్కారుకు పుణ్యం రాని మేడము అంటని మంది దీవిచ్చిర్రు. సత్తుపల్లి మండలంలోని కొత్తూరులో కొత్త రేషన్ కార్డులను పంపించేసింది ఎమ్మెల్యే రాగమయి మేడం. పదేండ్ల గులాబీ పాలనలో ఇండ్లు ఇయ్యకుంటే ఇండ్లు లేని మంది ఎంత గోసపడ్డరు, కన్న గోసపడ్డరు. కానీ మా హస్తం పార్టీ సర్కారు వచ్చిన పద్దెనిమిది నెలలనే మరొక సత్తుపల్లి నియోజకవర్గంలో మూడు వేల మీననే ఇండ్లను మంజూరు చేసిన నేను. ఇవాళ అందరు ఇండ్లు ముద్దు కట్టుకున్నారు, ఇవాళ రేపో ఇండ్లకు కూడా పోతారని సత్తుపల్లి ఎమ్మెల్యే రాగమయి మేడం మందికి చెప్పుకొచ్చింది. ఇక మేడం ఇట్లా చెప్తే కిందున్న మంది అందరు సప్పాట్లు కొట్టి జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్ అంటే నినాదాలు పెట్టిర్రు. ఈ కార్యంలో ఖమ్మం కలెక్టర్ అనుదీప్ సారు, హస్తం పార్టీ రాష్ట్ర పెద్ద లీడర్ కమ్ ఎమ్మెల్యే మేడం వాళ్ళ ఇంటైన డాక్టర్ మట్టా దయానంద్ సార్లు పాల్గొన్నారు.